భైరవం
వందే కాశీం
వందే కాశీం
గుహాం గంగా
గుహాం గంగా భవానీం మణికర్ణికాం.
భవానీం మణికర్ణికాం. నేను కాశీక్షేత్రంలో విశ్వనాథుడిని, అన్నపూర్ణాదేవిని, విశాలాక్షీదేవిని, డుండి వినాయకుణ్ణి, కాలభైరవుణ్ణి, దండపాణిని, బిందుమాధవుణ్ణి, కాశీదేవిని, గంగాదేవిని స్మరించి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను కాశీక్షేత్రంలో విశ్వనాథుడిని, అన్నపూర్ణాదేవిని, విశాలాక్షీదేవిని, డుండి వినాయకుణ్ణి, కాలభైరవుణ్ణి, దండపాణిని, బిందుమాధవుణ్ణి, కాశీదేవిని, గంగాదేవిని స్మరించి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను గాని, నా వంశంలో వారు గాని, ఎవరైనా సరే సనాతన హిందూ ధర్మాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళము.
నేను గాని, నా వంశంలో వారు గాని, ఎవరైనా సరే సనాతన హిందూ ధర్మాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళము.
హిందూ ధర్మంలోనే, సనాతన ధర్మంలోనే మా వంశమంతా ఉండేట్టుగా నిత్యము ధర్మబుద్ధితో, ఆస్తిక బుద్ధితో, పరమేశ్వరుడి యొక్క సేవ చేస్తూ కాశీ, అయోధ్య, రామేశ్వరాది మోక్ష క్షేత్రాలు తిరుగుతూ ప్రతిరోజు దేవతారాధన చేస్తూ నా హిందూ ధర్మాన్ని, నా ఆచారాలను, నా దేవీ దేవతలను నిత్యము స్మరిస్తూ అర్చిస్తూ ఉంటాను.
హిందూ ధర్మంలోనే, సనాతన ధర్మంలోనే మా వంశమంతా ఉండేట్టుగా నిత్యము ధర్మబుద్ధితో, ఆస్తిక బుద్ధితో పరమేశ్వరుడి యొక్క సేవ చేస్తూ కాశీ, అయోధ్య, రామేశ్వరాది మోక్ష క్షేత్రాలు తిరుగుతూ ప్రతిరోజు దేవతారాధన చేస్తూ నా హిందూ ధర్మాన్ని, నా ఆచారాలను, నా దేవీ దేవతలను నిత్యము స్మరిస్తూ అర్చిస్తూ ఉంటాను.
పొరపాటుగానైనా ఇతర మతాలకు, ఇతర మతస్థుల పండుగలను
పొరపాటునైనా కానీ ఇతర మతాలకు, ఇతర మతస్థుల పండుగలను నేను ఆచరించను.
నేను ఆచరించను. ఎలాగైనా దర్గాలకు కానీ ఇంకెక్కడికైనా నా మతముకు సంబంధించినటువంటి వాటికి
ఎలాగైనా దర్గాలకు కానీ ఎక్కడికైనా నా మతము సంబంధించిన వాటికి
వాటి దగ్గరికి నేను వెళ్ళను. బ్రతికున్నంత కాలము, ఊపిరి ఉన్నంత కాలము, నా శక్తి ఉన్నంత కాలము నేను, నా పరివారము, నా మునిమనమల దగ్గరి వరకు, నా ఎరుక ఉన్నంత దాకా సనాతన హిందూ ధర్మాన్ని కాపాడటం కోసం నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కాపాడటం కోసం చేస్తున్నాను.
ఎట్టి